CHR Telugu న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. KC కెనాల్ ఆయా కట్టుకు ఏప్రిల్ 30 వరకు నీటి విడుదల కొనసాగించాలని రాయలసీమ సాగునీటి సాధన సమితి ఉపాధ్యక్షులు వైన్ రెడ్డి ఏర్వా రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో KC కెనాల్ ఆయా కట్టు రైతులు Nandyal KC canal executive engineer కార్యాలయం ముందు బుధవారం ధర్నా నిర్వహించారు. అనంతరం ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ అందుబాటులో లేకపోవడంతో డిప్యూటీ ఇంజనీర్కు వినతి పత్రం సమర్పించారు.
ఈ సందర్భంగా రాయలసీమ సాగునీటి సాధన సమితి ఉపాధ్యక్షులు వైఎన్ రెడ్డి మాట్లాడుతూ పోయినేడు రిజర్వాయర్లో తక్కువ నీళ్లున్నా ఏప్రిల్ వరకు నీళ్లొచ్చాయని, ఈ ఏడు భారీ వర్షాలతో వందలాది టీఎంసీలో నీళ్లు డ్యాంలో నీరు వచ్చినప్పటికీ ఇప్పుడు KC కెనాల్కు నీటి విడుదల ఆపడం సరైంది కాదన్నారు. రాయలసీమ సాగునీటి సాధన సమితి ఉపాధ్యక్షులు ఏర్వ రామచంద్రారెడ్డి మాట్లాడుతూ KC కాలువకు తక్షణమే నీటిని విడుదల చేయకపోతే రైతాంగం తీవ్రంగా నష్టపోతుందని, నోటికాడికి వచ్చిన పంట ఎండిపోకుండా కాలువకు నీటిని వదిలి పంటలను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆయకట్టు రైతులు తదితరులు పాల్గొన్నారు.
గోస్పాడు మండలం నుండి, వేరే మండలాల నుండి అందరూ వచ్చారు.
గోస్పాడు.
సుమారుగా ఏప్రిల్ 30 వరకు వదిలితే కానీ మా పంటలు పండవు అనే ఆలోచనతో మేమంతా రావడం జరిగింది. ఎందుకంటే పోయిన గత సంవత్సరము నీళ్లు పోటాపాటిగా వచ్చినా కానీ పోయిన సంవత్సరం పంటలు బాగా పండి నీళ్లు ఇచ్చి చేశారు. ఈ సంవత్సరం 120 రోజులు శ్రీశైలం బానే కానీ ఈరోజు నీళ్లు లేవని, మార్చి పత్తికే లేవని చెప్పే పరిస్థితి ఈరోజు ప్రభుత్వానికి వచ్చింది. ఎందుకు అట్లా చేస్తున్నారో అర్థం కాలేదు. మాకు మే 30 వరకు ఇస్తే కానీ మా పంటలు లక్షల్లో ఏప్రిల్ 30 వరకు ఇస్తే కానీ మా పంటలు పండవు.
ఏప్రిల్ 30 వరకు.
అందుకని మీరంతా దయచేసి ఆలోచన చేసి ఏ విధంగా ఎండిపోకుండా కాపాడడానికి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి. ఈ గారేమో ఉన్నట్లు లేదు, ఫోన్ చేస్తే కూడా పలకడం లేదు ఆయన. మళ్ళీ ఆయన ఉంటే గిన ఆయనకు కూడా రిప్రజెంట్ చేయాలి అనుకున్నాము. అందుకని మా పంటలు కాపాడని మీ అంతా విలేకరులతో ప్రభుత్వానికి మేమంతా తెలియజేస్తున్నాం.
ఏ మండలం రైతులన్నా మీరు?
మేము గోస్పాడు మండలం, నంద్యాల మండలం, అన్ని మండలాలు దగ్గర దగ్గర అన్ని మండలాలు వచ్చారు. దాదాపు 7-8 మండలాలు వచ్చారు.
ఇల్లు వచ్చారు, సాపాలు కూడా వచ్చాం. సాపాలు కూడా. మండలం కాదు, నంద్యాల మండలం.
జరగన్న.
చెప్పాలి.
రైతులకు ఈ దుర్గతి రాకుండా ఉండాలనే ఉద్దేశంతో గత 13 సంవత్సరాల నుండి రాయలసీమ సాగునీటి సాధన సమితి ఇది గుండ్రేవుల రిజర్వాయర్ కట్టాలని మేము పాదయాత్ర కూడా చేయడం జరిగింది దశరథ రామరెడ్డి గారి అధ్యక్షతన. కానీ ప్రభుత్వం ఇప్పటికి కూడా గత ప్రభుత్వం చంద్రబాబు గారు ఉన్నప్పుడు దానికి వేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో మళ్ళీ వచ్చినారు, కానీ దాని గురించి ఆలోచించడం లేదు. ఈ KC కెనాల్ బతికి, KC కెనాల్ కింద రైతులు బతికి పట్ట కట్టాలంటే మాకు రావాల్సిన 40 టీఎంసీలు దాని నుంచి మనం స్టోరేజ్ చేసుకోవడానికి ఈ గుండ్రేవుల దగ్గర రిజర్వాయర్ నిర్మిస్తే మన ఈ KC కెనాల్ రైతులు సంతోషపడతారు. కాబట్టి ఈ ప్రభుత్వమైన ఇప్పటికైనా స్పందించి గుండ్రేవుల దగ్గర రిజర్వాయర్ నిర్మించి ఈ KC కెనాల్ రైతులు ఇప్పుడు కదా ఇంకా 70,000 ఎకరాలకు నీళ్లు అందడం లేదు, పంటలు కాపు దశలో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము అధికారులు రైతులు నష్టపోకుండా అధికంగా పెట్టుబడులు పెట్టినారు. కాబట్టి రైతులు నష్టపోకుండా ప్రభుత్వం అధికారులు చర్య తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని అధికారులను కోరుతున్నాము. లేదంటే దీని మీద పెద్ద ఉద్యమం, రైతులతో పెద్ద ఉద్యమం లేవదీసి దీన్ని తీవ్ర స్థాయిలో ఉద్యమ రూపం దాలుస్తుందని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.
ఒక చిన్న పాయింట్ ఆలోచిస్తున్నా, మా పంటలు కాపాడాలి. గత సంవత్సరము ఇంతకన్నా చాలా తక్కువ నీళ్ళు వచ్చినా కానీ మా పంటలను కాపాడినారు, చాలా సంతోషము. ఈ సంవత్సరము 120 రోజులు శ్రీశైలంలో నీళ్లు కంటిన్యూగా పడినా కానీ నీళ్లు నిలబెట్టుకోలేని పరిస్థితి ఉండి ఈరోజు పంటలకు అప్పుడే నీళ్లు లేకుండా పోయే పరిస్థితి ఏర్పడింది. ఏమిటి ఆ తేడా? ఎందుకు ప్రభుత్వము వైఫల్యమా లేకుంటే ఈ ఉద్యోగస్తుల వైఫల్యమా మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఈ రైతులకు మమ్మల్ని కాపాడకపోతే ఈరోజు పరిస్థితి ఆత్మహత్య శరణ్యమనే పరిస్థితి ఉంది. అందుకని అందుకే విపరీతమైన పెట్టుబడులు దానికి సంబంధించిన, ఎందుకంటే మిరప మీకు తెలుసు ఎంతో పెట్టుబడి కలిగినది, వేరుశనగ అట్లాగే తాగనికి కూడా నీళ్లు ఇప్పుడు లేకపోతే రేపు ఏప్రిల్ తాగనికి కూడా నీళ్లు ఉండే పరిస్థితి కానస్థితి లేదు. అందుకని తక్షణమే ప్రభుత్వం చర్య తీసుకొని ఏ విధంగా చేస్తే పోయిన సంవత్సరం కాపాడినట్టే ఈ సంవత్సరం కూడా పంటలు కాపాడాలని కోరుకుంటున్నాం. ఈ గారేమో ఇప్పుడే ఫోన్ చేస్తే ఆయన హైకోర్టులో ఉన్నాడంట, మళ్ళీ ఆయన పని మన ఏదో పోయింటారు. అందుకని ప్రభుత్వం తక్షణమే దీన్ని చర్య తీసుకొని నీళ్లు మా రైతులంతా కాపాడాలని కోరుకుంటున్నాం.
జై రాయలసీమ.
జై జై రాయలసీమ. మీరు ఏం చేస్తారో చేయండి, ఎందుకంటే పోయిన సంవత్సరం చాలా బాగా చేశారు మీరు.
సర్లేండి, ప్రాబ్లం దృష్టికి తీసుకెళ్ళి నేను మాట్లాడకూడదు.
అంటే అట్లా కాదు, వీళ్ళకే చెప్పండి సార్, వీళ్ళకు చెప్పండి సార్, అంతే.
సార్ పై అధికారులు చేస్తామండి అంతే.
వీళ్ళకు చెప్పేది
ఓకే, మీరు ఇచ్చిన అర్జీని పై ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మీ ప్రాబ్లంని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం.
రెండు సార్
ఓకే,
రెండు మాటలు చెప్పండి సార్, మాకు ఇదే మాట చెప్పండి సార్.
అదే రైతులు ఇచ్చిన అర్జీని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వారి ప్రాబ్లంని ప్రయత్నం సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాం.
ఇది ఆడే తీసుకోలే, ఇది ఆడే తీసుకోలే.
ఎండిపోతున్నాయి సార్. మీరే కదండి, మేము కూడా ట్రై చేస్తున్నాం. ఒకటి
పెట్టుబడులు పూర్తి అయ్యాయి సార్.
ఇదే ఇది ఒకటి.
నాది సార్.
షుగర్ కేన్ ఛానల్ మన అదే పని పోయి 2 రోజులు ఉండేసి ₹1,00,000 ఖర్చు పెట్టి ఓపెన్ చేశారు. మొత్తం బ్యాగ్లన్నీ.
వాళ్ళే చెప్పారు.